Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో జొన్న పిండితో ఊతప్పంని షేర్ చేస్తున్నాను. చాలా టేస్టీ అండ్ హెల్దీ టిఫిన్ అండి ఇది. అందుకు నేను ఒక బౌల్ తీసుకొని జొన్న పిండిని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇలా పిండిని ఆడించుకొని స్టోర్ చేసుకుంటానండి, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్న చిన్న కప్తో రెండు కప్పుల జొన్న పిండిని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వన్ కప్పు గోధుమ పిండి కానీ వన్ కప్పు బియ్యం పిండి కానీ యాడ్ చేసుకోవాలి. కేవలం జొన్న పిండితో దోశ రాదు, అందుకే నేను వన్ కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకొని మూడు నాలుగు కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని మనం ఈ పిండిని నానబెట్టుకోవాలండి. నేను మూడు కప్పుల వాటర్ వేసాను. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. తర్వాత మళ్ళీ వాటర్ అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా ఉంది కాబట్టి నేను మరికొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటాను. వన్ కప్ లేదా one and half cup add చేసుకొని మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను ఒక హాఫ్ కప్పు యాడ్ చేసుకున్నాను. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా కాస్త పలుచగా ఉండే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని మీరు దోశని నైట్ టైం తినాలనుకుంటే మార్నింగ్ టైంలో ఇలా మిక్స్ చేసేసుకొని పిండిని నానబెట్టుకోవాలి. లేదు మార్నింగ్ టైం టిఫిన్ లాగా తీసుకోవాలనుకున్నప్పుడు నైటే మనం ఇలా పిండిని కలిపేసుకొని పెట్టేసుకోవాలి. నేను మార్నింగ్ టైం నానబెట్టేసుకున్నాను. ఇలా నానిపోయిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిగా కుకింగ్ సోడాని వేసుకొని పిండి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా దోశ బ్యాటర్ లాగా ఉండే విధంగా చూసుకోవాలండి. ఒకవేళ పలుచగా అయిపోతే మరి కాస్త గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి, రెండు టమాటా, కొద్దిగా కొత్తిమీరని కట్ చేసుకొని పెట్టుకున్నాను. వీటన్నింటినీ ఒక బౌల్లో వేసేసుకొని బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇవి యాడ్ చేయడం వల్ల ఈ ఊతప్పం టేస్ట్ చాలా బాగుంటుందండి. నార్మల్గా దోశ పిండితో కాకుండా ఇలా జొన్న పిండితో టిఫిన్ ప్రిపేర్ చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదన్నమాట. మన ఛానల్లో ఉన్న టిఫిన్ రెసిపీస్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇందులోకి దోశ బ్యాటర్ని ఒక రెండు గరిటెలు వేసుకొని ఎక్కువ పలుచగా గరిటెతో తిప్పేసుకోకుండా అలా వేసి వదిలేయండి. పిండి ఇలా పచ్చిగా ఉన్నప్పుడే మనం తీసుకొని పెట్టుకున్న ఆనియన్స్, టమాటా వీటిని ఈ దోశ మీద వేసేసుకొని ఒకసారి ఇలా ప్రెస్ చేసుకొని వదిలేయండి. కాస్త వేగిన తర్వాత ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోండి.
ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసిన తర్వాత నెమ్మదిగా దోశని రెండవ వైపు కూడా తిప్పేసి దోశ బాగా వేగే వరకు కాల్చిన తర్వాత ఇలా మరొక వైపు తీసుకొని పక్కకు తీసేసుకోవాలి. నెమ్మదిగా ప్రిపేర్ చేసుకోవాలండి, లేకపోతే దోశ విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. దోశ ఊతప్పం ఎలా అయినా అనుకోవచ్చండి. ఇలానే నేను మరొక దోశని కూడా లేదా ఊతప్పాన్ని ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇలా పిండిని వేసిన తర్వాత స్ప్రెడ్ చేయకుండా అలా వదిలేసి మనం కట్ చేసుకొని పెట్టుకున్న వాటిని ఈ ఊతప్పం మీద వేసేసుకొని కాస్త ప్రెస్ చేసుకొని రెండు వైపులా మనం కాల్చుకోవాలన్నమాట. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి. జొన్న పిండిని ఒకసారి ఆడించుకొని ఇంట్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా మనం రోటీ కానీ, సంగటి కానీ, లేదా గంజి కానీ, జావా కానీ, దోశ కానీ ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంతే అండి, టేస్టీగా రెడీ అయిపోయింది. నేను ఇందులోకి టమాటా చట్నీ, పల్లీ చట్నీని కాంబినేషన్గా తీసుకుంటున్నాను. మీరు మీకు నచ్చింది యాడ్ చేసుకోండి. Thank you for watching.